విహాన్లోయ్ బంగారు నాన్నలోయ్, అమ్మో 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 ఎంత మంచి. నిన్ను ఇట్లా ఎత్తుకొని కూర్చుంటే పనులు చేయాలి, నువ్వు చేస్తావేమన్నా? ఉయ్యాల వండుకోందాక సరేనా? బోల్ అమ్మేసి మళ్ళీ వచ్చి ఎత్తుకుంటా. వండుకో.
నేను పిల్లల దొంగని. ఈ రోజు నుంచి చిన్న చిన్న పిల్లల్ని, పసిగుడ్డు పిల్లల్ని కూడా ఎత్తుకపోతా. గా ఉయ్యాల గా చిన్న పాప ఉందనుకుంటా, గా చిన్న పాపని ఫస్ట్ ఎత్తుకపోతా ఎత్తుకపోతా. హాయ్. అరే అగు అగు, భయం లేదారా నీకు? అగో అగో, వీడేంది కొంచెం కూడా భయపడకుండా నవ్వుతుండు. అరే నీ కళ్ళు పీక్కొని తింటా, నీ గుడ్డ తింటా. అగో భయం లేదా? అగో నవ్వుతుంది. అమ్మాయి పిల్లగాన్ని తీసుకొని పోతారా పాంచ. అగో దా దా నీతో బాగా ఆడుకుంటా నేను.
అమ్మో విహాన్ గాడు ఎడుతుండు కావచ్చు, తీసుకొని పోవాలి వాడిని తొందర. పని అయితే అయిపోయింది, వాని దగ్గరికి పోతా. అగో విహాన్ గాడు ఏడి? విహాను, అమ్మో ఎత్తుకపోయారు. రాయమ్మ, బబ్లు, వామిక, గంగ మలేషు వాళ్ళని ఉన్నారా? ఇటు రారి. విహాన్ గాడు కనబడతలేడు.
అరే అరే
తమ్ముడిని ఎత్తుకొని పోయిర్రా మీరు అందరు విహాన్ గారిని? అమ్మో తమ్ముడు కనబడతలేడు, ఏం చెప్తలేడు, భయం అవుతుంది నాకు.
అయ్యో నాకు తెలుసు.
నీకు తెలుసా? జల్లుని చెప్పు రాదమ్మా, ఎక్కడున్నాడు ఆడు చెప్పు.
పిన్ని, ఇది ఎండాకాలం కదా, పిల్లల దొంగ మళ్ళీ వచ్చినట్టున్నాడు. అప్పుడు పేన ఎండాకాలంలో మా సుంటోళ్ళని ఎత్తుకపో, ఇప్పుడు చిన్న పాపని కూడా ఎత్తుకపోతుండు కావచ్చు. ఆ నెట్టి ఏసైనా దొరకబట్టాలి.
భూమికి జాడన్న లేదు కానీ మీరు దొరకబడతారా పిల్లలు దొంగని? మీతోటి కాదు, పోయి పోలీసు వాళ్ళకి చెప్తే, నేను పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళకి దొరకబడతారు. మీరు ఇంకా అటు ఇటు తిరగకోకురు, ఆ పిల్లల దొంగ మిమ్మల్ని కూడా ఎత్తుకపోతారు. ఇంట్లో కోర్రి, పోయి పోలీస్ స్టేషన్కి పోతా నేను, పోర్రి ఇంట్లో కోర్రి.
అరే మా భవాన్ పిన్ని మనన్నే భూమికి జానుంది, నువ్వు ఆ పిల్లల దొంగని దొరకబట్టానాగా ఎట్టి చేసిన ఆ పిల్లల దొంగని దొరకబట్టి మనం ఏందో మా పిన్నికి పెట్టాలి. దర్రా
దాక్క
సరేనా? ఓకే అక్క, పారి పోదాం. అదా అక్క.
ఆ పిల్లగాడు లడ్డ లడ్డకు గుడ్డు గుడ్డుకు మంచిగున్నాడు. ఆ గుడ్లు కిడ్నీలు లడ్లు అన్నీ అమ్ముకున్నానుకో, ఆ రెండు గుడ్లు చాలు, మస్తున్నాయి కనుగుడ్లు. అమ్ముకున్నానుకో మస్తు పైసలు వస్తాయి. అలాంటి చిన్న చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తా. పెద్దోళ్ళొద్దు, పెద్దోళ్ళతో దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇంకేడ ఉన్నారా పిల్లలు?
ఆగాడున్నారు కావచ్చు.
హలో, అరే అందరు రార్రా, ఇక్కడ ఆడుకుందాం. ఏ పిల్లల దొంగ నాడు బచ్చగార్రా, చిన్న పాపనే కిడ్నాప్ చేస్తున్నా, మన నేను కిడ్నాప్ చేస్తలే. రార్రా, మనం మంచిగా ఎంజాయ్ చేసి ఆడుకుందాం దార్రా. సరే అత్తరా? సరే.
గా పిల్ల బచ్చ నన్ను రెచ్చగొడుతుంది. గా బచ్చగాడిని ఎవడు దొంగతనం చేస్తాడు?
అరే పిల్లల దొంగ, దమ్ముంటే నన్ను నచ్చి ఇప్పుడు కిడ్నాప్ చేయరా బచ్చగా.
సే పిల్ల బచ్చ, నా ఈగోని అడిగేస్తావా? నిన్ను కన్ఫర్మ్గా ఎతకపోతా, నీ గుడ్లు వీకెత్తా, అన్నీ కోసుకొని నేనే తింటా, నేనే తింటా. అత్తుననే పిల్ల బచ్చ.
అగో వస్తున్నా. నువ్వేనా పిల్లల దొంగ?
నేనే పిల్లల దొంగ. సుత్తమైన చూడు,
నవ్వుతుంది నీ చూస్తే.
నేను మస్తు మందిని కిడ్నాప్ చేసిన.
చిన్న పాపనే కదా?
చిన్న పాప కాదు, నన్ను రెచ్చగొట్టకుండా నేను కూడా ఎత్తుకపోతా చూడు. జుప్, జుప్, జుప్. నన్నే రెచ్చగొడతావా నువ్వు? నిన్ను చంపేస్తా, గుడ్లు విక్కొని చంపేస్తా నేను.
అరే ఇప్పుడు ఎండాకాలం హాలిడేస్ కదరా, ఇప్పుడు పిల్లల దొంగలు వస్తారు కదరా. ఆ పిల్లల దొంగలు వచ్చినాక నా కాళ్ళు మొక్కి బొట్టు పెట్టి పోతారా, నీకు తెలుసా? ఉచ్చ పడిపి తావు కోసం ఇంకా అది అని వెళ్తా లైవ్లో ఇస్తావు కానీ సరేనా?
ఈరోజు పిల్లలందరూ నన్ను రెచ్చగొడుతుర్రావు. పిల్లల దొంగని మెంటల్ ఎక్కిస్తే గజ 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 వణికి పిత్తా. ఆయనకి ఎంత ఉచ్చ పిత్తనం చూడు. నేను మొక్కుతున్నా అత్తున్నా. నీ కాళ్ళు నేను మొక్కుతున్నా.
అయ్యా
మొక్కు మొక్కురా, మొక్కు మొక్కు. దోస్తకాల ముంగట పొంగాలంటే ఎవరి పేరైనా చెప్పుకో. ఈ పిల్లల దొంగ పేరు చెప్పిన బొక్కలు దొరుకుతాయి. రారా, నిన్ను నమ్ముకొని తింటా. ఇంకోసారి నా పేరు చెప్పాలంటే గజ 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 వణుకుతాయి.
అబ్బా బడి తప్పించి ఇంట్లో వండుకున్న చల్లగా అనిపిస్తుంది. పిల్లల దొంగ రొత్తురట, మా అమ్మ చెప్పింది ఇంట్లో వండుకోమన్నది. నేను బయటకు పోతా, ఎడికైనా పోతానని అన్న మోడే లేడు ఈ ఊర్లో.
పిల్లల దొంగ అంటే ఈ పోరగాళ్ళకి ఎవ్వరికి భయం లేదేంది? ఒక్కొక్కరిని కోసుకొని మంచిగా నేను తింటా. కప్పుడు నేనంటే భయం అనిపిస్తుంది. రే పుల్లి, ఊరి మళ్ళీ నీ పైన ఇంద్రా నల్లి.
మా కుక్క గజ్జలేసింది కావచ్చు, అన్నం పెట్టలే కావచ్చు, గట్ల ఆడుతుంది.
రే అది కుక్క కాదురా, ఈ పిల్లల దొంగ. నిన్ను ఎత్తుకపోతా. మీ అమ్మ చెప్పినా భయం లేదా నీకు? ఇప్పుడు ఇప్పుడు భయం అనిపిస్తుందిరా. రేరా పుల్లి మళ్ళీ నల్లి రారా.
నన్ని పిల్లల దొంగ, ఉల్లి పుత్తిగాడు, పిరుకు పిత్తులోడు, డర్రు పిత్తులోడు అంటే నాకు కోపం వచ్చి <laughs> ముగ్గురిని ఎత్తుకొచ్చినా వాళ్ళందరిని ఇప్పుడు గజ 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 గజలాడిస్తా. వాళ్ళ దగ్గరికి పోతున్నా. <laughs> ఏయ్, ఇప్పుడైనా భయపడుర్రి, లేకపోతే మీ బొక్కలు ఇరిగిపోతాయి. రేయ్, నేనంటే భయం లేదు మీరు అందరు అన్నారు కాబట్టి మీ అందరిని నూనెలో నూనెలో వేయించుకొని తింటా.
అరే అంత అందం ఉందా నీకు? మా ముగ్గురిని ఫ్రై చేసుకుంటావా లేకుంటే సూప్ చేసుకుంటావా?
గిట్లంటుర్రేంది ఇల్లు?
అక్క నువ్వు అక్క, నాకు బిర్యానీ అంటే బాగా ఇష్టము. ఓ పిల్లల దొంగ, నేను బిర్యానీ లక్క వండి తిను సరేనా?
గీడేంది బిర్యానీ చేసుకొని తినమని అంటుండు, ఆయనకి బిర్యానీ అంటే ఇష్టమంట. అరే నువ్వేమో చెప్పురా.
నన్ను చిన్నగా ముక్కలకు కోసుకొని నూనె వేసి మంచిగా వేయించుకొని బజ్జీలు వేసుకొని నేను.
ఒకడు బజ్జీలు అంటాడు, ఒకడు బిర్యానీ అంటాడు, ఒకడు ఫ్రై సూపు అంటారు. ఏంద్రా ఇక్కడ ఆలు పిల్లల దొంగలా నేను పిల్లల దొంగనా? రేయ్ మర్యాదగా మీరు వీడికి ఎందుకు వచ్చిరో చెప్పుర్రి, లేకపోయింది అనుకో గా దుబాయ్ షేట్లకు మొత్తం అమ్ముతా. చెప్పుర్రా చెప్పుర్రి.
అరే నీ మొహానికి వాళ్ళైనా వెరటోళ్ళని కిడ్నాప్ చేసినావా రా? ఊక మమ్మల్ని కిడ్నాప్ చేస్తావు ప్రతిసారి.
ఏయ్ ఆగుర్రా, మిమ్మల్ని కిడ్నాప్ చేసాడు కాదు, ఫస్ట్ నేను దొంగతనం చేస్తాను అనుకుంది ఎవరో తెలుసా? కిడ్నాప్ చేసేది ఎవరు అనుకున్నా తెలుసా? నీకంటే చిన్న చిన్న పాపల్ని ఎత్తుకత్తా అని ప్లాన్ వేసి ఒకళ్ళని ఎత్తుకొచ్చిన, ఆ ఎత్తుకొచ్చిన తర్వాత మీరు నన్ను రెచ్చగొట్టడం వల్ల మిమ్మల్ని కిడ్నాప్ చేసిన కాబట్టి ఇప్పుడు అని తీసుకొస్తా. మీకంటే ఎవరిని తీసుకురానా? ఇప్పుడు తీసుకొచ్చి మీకు చూంచుతా. అప్పుడు పిల్లలు దొంగ అంటే ఏంటో చూంచుతారా? తీసుకురావనా చెప్పురి?
తీసుకురా,
తీసుకురాడు చూస్తాం.
తీసుకొస్తావురా మీ అందరినీ, మీ అక్కని కీకీ అని కోసుకొని నాకు తాగురా.
చూసుకుందాం పో, చూసుకుందాం పో.
మీ సంగతి అండి, సంగతి అండి.
తాగు తాగు
సరే బిర్యానీ అయితే నాది అయ్యి.
అరే మనం ప్లాన్ వల్ల అన్ని మంచిగా రెచ్చగొట్టినా. ఇప్పుడు మన విహాన్స్ గారిని తెత్తానికి ఏందాడు. ఇప్పుడు పిన్నిని పిలిపించి మంచిగా అని సంగతి చెప్పి పోలీసు వాళ్ళకి చెప్పియాలి. వామి వామి ఇట్రా వామి.
పోయి పిన్నిని పిలుచుకురాపో, పిన్నికి అని దొరకబట్టియాలి పోలీసులకి. తొందర పోయి పిలుచుకురాపో.
సరే అక్క.
పో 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 పో. అరే పిల్లలు తలుచుకుంటే ఏమైనా చేయగలరా?
అక్క అక్క అంతే అక్క అంతే.
శ్రీ విహాన్ గాడు ఎక్కడున్నాడో ఏమో. ఆ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో ఇంకా పోతలేరు. శ్రీ అమ్మ ఎక్కడున్నాడో ఏమో, నాకు ఘోరం బాధ అనిపిస్తుంది.
పిన్ని పిన్ని వియాంచి గారు దొరికిండు.
ఎక్కడ మమ్మీ?
రాయక్కలు దొరికట్టిర్రు ఆ దొంగని.
దొరకబట్టిర్రా? సరే సరే పోదాం పా.
దా పిన్ని పోదాం.
పండుకోరా పండుకో. ఈ పూరు అది కది పూరని ముక్కులు అత్తకు పోడా పడుకో. అదే చూసావా, ఇంకోటి తీసుకొచ్చినా.
మా విహాన్స్ కదా,
వియాన్స్ తెలుసా మీకు? వియాన్స్ అని
తెలుసు.
నీ
అరే
చంపేస్తావండి, చంపుతారు.
అరే నీకు ఒక విషయం తెలుసారా? ఇది మా తమ్ముని కోసం, విహాన్స్ కోసమే మేము ప్లాన్ వేసి నీ దగ్గర కావాలనే వచ్చినవరా. మా తమ్ముడిని మాకు ఇచ్చాయిరా, నేను పోలీసులకు పట్టిస్తామా? ఇద్దే తమ్ముడు ఏంద్రా బొమ్మ ఉన్నదండి?
నమ్మారు కదా ఎప్పుడా అని బొమ్మని నేనే అనుకుంటా మిమిక్రీ చేసి కొట్టినా. నిజంగానే మీ విఎన్స్ కానీ పట్టుకొస్తా అనుకుర్రా? నాకు ఉత్తగానే మీరు దొరికినప్పుడే డౌట్ వచ్చింది, ఏమో ప్లాన్ వేసేదని. ఇప్పుడు నాకు మీరు దొరికిర్రు, మీ అందరిని నేను తీసుకుపోయి అమ్ముకుంటా. కిడ్నాప్ చేసిన కాబట్టి మీ అందరిని దొరకబడుతున్నా. రా రా.
అక్క మేమే తెలివైనమంటే ఈ పిల్లల దొంగ అవుతా పెద్ద తెలివైనోడక్క.
అక్క నా కళ్ళు కోసుకొని తీసుకుంటారా అక్క?
అరే నీ కంట్లో తీసుకుంటాడా పెద్ద అని, నా ముక్కు కూడా తీసుకుంటాడు. నా ముక్కు అంటే నాకు ఇష్టం రా.
అన్ని తీసుకుంటే తీసుకొని అన్న హెయిర్ స్టైల్ అయితే తీసుకోవద్దు.
రేయ్, మీరేదేది వద్దంటుర్రో ఖచ్చితంగా అబ్బాయి తీసుకొని అమ్మేత్తా. మీరు నా దగ్గరనే భయం లేకుండా వచ్చి నా దగ్గరకు వచ్చి దొరుకుతారా? కాబట్టి మీ పనందరి పనులు అవుతాయి. కథ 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 ఉనికిపిస్తాను రా. ఇప్పుడు చూడరా మీ అందరి పనులు అవుతున్నాయి. రా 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 రా.
నేను సైలెన్స్ కుంటున్నా, మా మమ్మీ దగ్గరకు వస్తున్నా. మమ్మీ మమ్మీ నువ్వు భయపడపడకో, వాళ్ళు మనం ఏం చేయలేరు మమ్మీ. నీకు చికెన్ బిర్యానీ ఎత్తా, వాళ్ళందరి సంగతి చెత్తా. సైలెన్స్ కుండు మమ్మీ, సైలెన్స్ కుండు మమ్మీ. రే వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. మమ్మీ వర్రకురా మమ్మీ. అయ్యో దొరకబట్టుతుర్రు వీళ్ళు. అయ్యో మా మమ్మీని ఇసి పెడతా ఇక. మమ్మీ కాపాడు మమ్మీ.
ఓ నిజంగానే వామిక పిల్లల దొంగ దొరికినట్టున్నాడు. పోదాం పటక్కన. ఏ పిల్లల దొంగ, మర్యాదగా మా విహాన్ గారు ఏడున్నాడో చెప్పు చెప్తున్నా. అసలు పోలీసు వాళ్ళకు కూడా ఫోన్ చేసిన వాళ్ళు కూడా వస్తుర్రు. మర్యాదగా చెప్తావా చెప్పావా నువ్వు?
పురుషులను కూడా రమ్మన్నావా? నీ కొడుకు గురించి నీకు మొత్తంగా చెప్పా, నన్ను వదిలేస్తా చెప్తా. ఇసిపెట్టుర్రా మీరు.
నువ్వు చెప్తే నీ గురించి పోలీసు వాళ్ళకు కూడా చెప్పా, మర్యాదగా చెప్పు.
పిన్ని ఆడు ఎప్పుడు పిన్ని, ఈడు అన్న అబద్ధాలు చెప్తాడు పిన్ని. నువ్వైతే ముందు పోలీసు వాళ్ళు రాని చెప్పురా, చెప్పు, లేకుంటే పోలీసు వాళ్ళకి పట్టిస్తాం, చెప్పురా.
నేను కన్ఫర్మ్గా చెప్తా. ఆ పిల్లగాని చూసినప్పుడే మస్తు అనిపించింది లడ్డకు. ఆయన చదువుకుంటామని తీసుకపోయినా ఏం చేసినాని కాదు, నేను నిజం చెప్తా. గా ఇంట్లో గా బెడ్ మీద పడుకోబెట్టిన కౌశం చూసుకొని రాపో.
పిన్ని నేను చూసొత్తా.
వామిక నువ్వు ఆగు, నేనే పోయి చూసత్తా. ఒకవేళ ఉన్నాడు అనుకో వాడిని ఎత్తుకొని వస్తా. ఏ మీరు వచ్చరాక మీరు అందరు అట్లా దొరకబట్టుర్రా అని. సరేనా వామిక, పోయి చూసత్తా.
సరే.
ఉన్నాడు కదా నేను. రాయమ్మ విహాన్ గారు దొరికిండు.
పిన్ని తమ్ముడు దొరికిందా?
ఏ చదువుకుర్రా మీరు. ఏ పిల్లలు, మీ అందరి సంగతి చెప్తా, ఆ విఎన్స్ సంగతి చెప్తా. ఆడికి ఎప్పుడైనా నా చేతుల్లోనే కిడ్నాప్ చేస్తా, నేను అన్ని ఖచ్చితంగా చేస్తా. అమ్మ ఊరికత్తులు. Hi friends, welcome to
Vishnu Village Comedy.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి.
గట్టిగా కొట్టండి.
ఈ మధ్య వీడియోలు కొంచెం డల్గా అవుతున్నాయి, కొంచెం లైక్లు చేసి దుమ్ము లేపిరనుకో మంచి మంచి వీడియోలు తీద్దాం మరి. Anyway bye.